మొన్న పదహైదు రోజుల కింద అయితే ఒక కుండ అయితే తెచ్చుకునేం కదా, ఆ పప్పు కుండ ఇది రెండు ఒకటే అనమాట. కాకపోతే అది వచ్చేసి నాలుగు వందలు, కానీ అది వేరే షాప్ లేదు కాబట్టి కొంచెం రేట్ ఎక్కువ రేట్ ఎక్కువ అందులో వచ్చి కుండ కూడా తొందరగా వాయి అనమాట. అది ఇదైతే మా పోయినసారి తెచ్చుకున్న షాప్లోన అప్పుడు ఫస్ట్ ఎంత రేట్కి ఇచ్చిండ్రో ఇప్పుడు కూడా అదే రేటుకి అయితే ఇచ్చారు, మూడు వందలకే. చాలా మంచి రేటుకి అయితే ఇచ్చారు మాకి. ఇవి కూడా చాలా బాగుండయి కుండలు అయితే. ఇటు చూస్తున్నారు కదా, లోపల కూడా బాగా స్ట్రాంగ్గా బాగుండదు, మొత్తం కూడా బాగుండదు కుండ అయితే.
అంటే ఏమన్నా చేసుకో, ఒక కేజీ వరకు అయితే మనకు బాగుంటుంది,
మనకి కాయగూరలు కానీ లేదా చికెన్ కానీ మటన్ కానీ ఏదైనా కానీ కేజీ అయితే పడుతుంది. చూస్తున్నారు కదా, కొంచెం పెద్దగా బాగుండదు,
ఫ్రీగా ఉంటుంది అనమాట. ఒక కేజీ వరకు అయితే ఏం భయం లేదు. మేము ఇంతకు ముందు వాళ్ళు ఎప్పుడూ తెచ్చుకునే కాడ తెచ్చుకుంటుంటిమి. కాకపోతే వాళ్ళు వచ్చేసి వాళ్ళ షాప్లోనే అవి లేకుండా కొంచెం మనకి ఇంకా కుండ లేకుండా కొంచెం ఇబ్బంది అనమాట వంటకి. అందుకని తీసుకొని వస్తే తీసుకొని వచ్చి మా విజయ వండి కందిపప్పు కొట్టి ఉడకబెట్టింది అంతే. అది ఇంకా పగిలిపోయింది కుండ. వాళ్ళ పోయి అడిగితే లేదు ఇంకా అది ఇది అన్నారు. ఇంకా సర్లే ఇంక వీళ్ళతోనే ఏమడుగుతా వీళ్ళు అన్నట్ల నిన్న మరి పక్కన షాపులో పోయి కాసి వాళ్ళు మొన్న పోయిన వాళ్ళు పిలిస్తే కూడా అక్కడ పోలేదు. ఎందుకంటే ఇంక మనకి ఒక్కసారి చూస్తాం నమ్మకం అంతే ఒకేసారి. పక్కన పోయి వాళ్ళ దగ్గర దగ్గర తీసుకొస్తే ఆమె అసలు రేట్ రేట్ గిట్ ఏమడలేదు. ఎందుకంటే మనం పోయినసారి ఒక సంవత్సరం కింద తీసుకొచ్చిన సంవత్సరం కిందటికి ఏ రేటుకి అయితే ఇచ్చాను ఇప్పుడు కూడా ఆమె అదే రేటుకి అయితే మనకైతే ఇచ్చేది. ఇంకొకటి, మీరు ఎమ్మిగనూరు దగ్గరలో ఉండేవాళ్ళు ఈ మట్టి కుండలు తెచ్చుకోవాలనుకుంటే ఎమ్మిగనూరు మన మేకల బజార్లోన ఆ పక్క ఆ పక్క అక్కడి నుంచి మేకల బజార్ నుంచి ఆ సైడ్ ఈ సైడ్ కాదు, అక్కడి నుంచి ఒకటే నెంబర్ షాపు. వాళ్ళైతే మనకి తక్కువ రేటుకే ఇస్తారు. నిన్న కూడా చెప్పొచ్చానే, మేము ఇట్లా యూట్యూబ్లో పెడతాము, ఇట్లా కొంతమంది అడుగుతారు, వాళ్ళకి ఇస్తారంటే రమ్మనండి ఇస్తామని చెప్పారనమాట. ఇంకోటి ఇవి రెండే ఉన్నాయి, వాళ్ళ దగ్గర అయితే స్టాక్ అయితే లేవు, మీరు దండి తెప్పించి పెట్టుకోండి. ఇంకోటి మా విజయ్ ఏమంటుందంటే మీ చెల్లికి మీ అక్క వాళ్ళకి గురించి పంపిస్తాము, మొన్న అడిగిండ్రు ఒక్క సంవత్సరం కింద అడిగిండ్రు మాకు గురించి ఇట్లా తీసుకురానంటే సర్లే అని చెప్పిండు. ఇప్పుడు మరి మనం తీసుకొని మరి వాళ్ళకి తీసుకున్నట్లుంటే ఇంకా బాగుండదు కదా అన్నట్లా నిన్నైతే ఇవే ఇవి రెండే ఉంది, కాకపోతే వేరే మోడల్ ఉండే వాళ్ళకి ఇవే మోడలే కావాలా. ఇప్పుడు మా విజయ పట్టుకునింది మా పెద్ద అక్క వాళ్ళకి సరిపోతుంది. ఇంకోటి ఇప్పుడు చూపిస్తుంది మా విజయ,
వాళ్ళు పెద్ద ఫ్యామిలీ కాబట్టి ఇట్లా పెద్ద కుండ అయితే సరిపోతుంది. మా జ్యోతి వాళ్ళకైతే చిన్న సైజు
ఇంక ఇదైతే మా జ్యోతి వాళ్ళకైతే సరిపోతుంది ఇది, ఎందుకంటే వాళ్ళకి ఇంక ఇద్దరే అనమాట, ఇద్దరు పిల్లలు, వాళ్ళు ఇద్దరు నలుగురే ఉండేది, అందుకని ఇది సరిపోతుంది.
సరిపోతుంది.
నాకైతే రెండు కుండలు బాగా నాకు బాగా నచ్చాయి.
బాగున్నాయి చిన్నవి,
ఎందుకంటే అది మా విజయపట్నమే కదా. ఇప్పుడు ఈ పెద్ద కుండ అయితే అంతగా దాని మీద ఓన్లీ అంతగా తెలీదు. కాకపోతే ఆ చిన్న కుండ మాత్రము ఇంకొక సంవత్సరంన్నర పైన ఉండే మనము దగ్గర దగ్గర లెక్కేసుకోండి ఒక మూడు వందలు నాలుగు వందల సార్లు తింటాము ఆ కుండ. అయినా మాత్రం బ్రహ్మాండంగా ఇప్పుడు కానీ కొంచెం కారుతుంది అంతే. కాకపోతే మా విజయ్ దగ్గర ఉండదు కదా కింద కుండ, ఈ కుండ వచ్చేసి అంటే దీనికన్నా పెద్దది తీసుకుంటే ఒక కేజీన్నర పెట్టేది అట్లా, అంత పెద్దది ఏం లేని ఇంకా ఇది తీసుకొని వచ్చామే. బాగుండవా?
బాగా బాగున్నాయి. కాకపోతే మొన్న ఒకటి తెచ్చుకుని ఇంకా చిన్నది, అంటే పోయినసారి రెండు జత ఇప్పుడు మనం ఇవి ఎట్లున్నాయో అట్లా తెచ్చుకుని కదా, ఒకటి పెద్దది ఒకటి చిన్నది. అది కొద్దిగా లోతు ఉండనమాట, ఈ తొగ్గు ఎక్కువ తొగ్గుండే, ఇది అంత లేదు కనపడొస్తుంది కదా.
సరిపోతా మనకి రోడ్డు పచ్చడి అవి ఇవి చేసుకునేది సరిపోతుంది.
వాటికైతే సరిపోతుంది. నాకే మా ఆయనకే కాబట్టి పప్పు కూడా సరిపోతుంది. ఇది చిన్న కుండ బాగుండదు, ఇదైతే కొంచెం పెద్దగా, రెండు అయితే
ఇవి వచ్చేసి మనం తెచ్చుకొని డైరెక్ట్ అట్లయితే వండుకోకూడదు. వీటిని కనీసం ఎంత తక్కువైనా కూడా ఒక ఐదు గంటలు ఆరు గంటలన్నా తక్కువలో తక్కువ అంటే నీళ్ళు లెక్కేసి నానబెట్టుకోవాలా. మేము ఇంతకుముందు ఒక సంవత్సరంన్నర వచ్చిందైతే అది ఒక రోజు నానబెట్టింటిమి. ఇంకా ఇప్పుడు కూడా అంతే. ఇంకా ఈ పొద్దున్న నానబెట్టి సాయంత్రం వరకు అయితే సాయంత్రం అయితే తీస్తాము. మరి ఇవి ఎట్లుంటావో మీరే చూడండి.
కుండలు మాత్రం బాగున్నాయి. ఇవి ఎట్లున్నాయి కామెంట్ చేయండి. ఇంకోటి నానైతే బకెట్ నిండా నీళ్ళు పోసి బకెట్లోనైతే నానేస్తాను. బకెట్ నిండా నీళ్ళు అయితే పోస్తాను. ఇప్పుడు ఈ బకెట్
ఇది పెట్టి ఇది కింద పడుతుంది చూడు, ఇది
చిన్నదే
అది పెద్ద పైకి ఉంటుంది కదా,
పైనుంచి ఇడిస్తే పగిలిపోతాయేమో, అందుకని నిదానంగా పెడుతున్నాను. అయితే నీళ్ళు భర్త పోయాలి,
ఇదే పెట్టు ఫస్ట్, చిన్న మూత పెట్టు. ఇది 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 పెడితే దాంట్లో పడుతుంది అట్లా, అట్లా కిందకి వస్తుంది అనమాట.
తీసుకునేటప్పుడు వస్తుంది.
వస్తుందిలే,
పైన పెద్ద మూత, మూతలు కూడా బాగా వచ్చాయి వీటి మీదకి. ఇంతకుముందు తెచ్చినవి అయితే ఒక్క రోజల్లా నానబెట్టింటి. ఈసారి తెచ్చిన కుండలు అయితే అట్లా కాదు, ఐదు గంటల సేపు లేదా ఆరు గంటల సేపు అయితే నానబెడతాను. వాళ్ళని అడిగితే ఎక్కువసేపు అయినా నానబెట్టుకోవచ్చు, లేదా తక్కువ టైంలో కూడా నానబెట్టుకోవచ్చు అని దానికి నాకు తెలిసి ఇంకా ఐదు గంటల సేపే బాగుంటాయి, అంటే ఐదు గంటల సేపు నానబెట్టుకుంటే బాగుంటాయి అన్నట్ల ఐదు గంటల సేపు అయితే నానబెడతాను. ఎందుకంటే మనము అంటే నాన అంటే ఖచ్చితంగా నానబెట్టుకోవాలా, నా నిన్ను అడుగుతాను
నానబెట్టుకుంటే బాగుంటుంది అని. మనం ఇంతకుముందు అవే కదా.
అంటే ఒక్క రోజుల్లో నానబెట్టుకునేటిలే. ఈసారి కూడా అట్లే నానబెడదామని అంటే లేదులే ఐదు గంటల సేపు లేదా అరగంట సేపు
లేదు నిన్ను అడుగుతాడా ఎక్కుండి అన్న అట్లా నానబె కొంతమంది నానబెడతారు, కొంతమంది నానబెట్టరు. అంటే నా మనం మరి అట్లే వండితే ఏమైనా పోతావు అన్నట్ల నానబెడదాం నానబెడదాం అన్నట్లు. ఏమైతే ఏమొద్దు, కాకపోతే వండేటప్పుడు దానికి మొత్తం నూనె ఏంటి అండి అని చెప్పాను అనమాట.
అంటే లోపల బయట అప్పుడు మనం ఫస్ట్ తెచ్చుకున్నప్పుడు అంటించుకోలేదు నూనె.
మొత్తం అంటే లేదు మరి అదే ఏమి చెప్పింది ఏమనంటే అన్న నీళ్ళలోకి నానబెట్టేంత అవసరం తక్కువ, అంత అవసరం లేదు, కాకపోతే వండేటప్పుడు ఖచ్చితంగా నూనె ఏంటి అండి ఆయిల్ ఏంటి అండి అని చెప్పా. మరి పైనలోనే తెలియదు నాకైతే, అది అడగలేదు నేను ఇంకా.
అదన్నా అడగరాలు, నాకు కూడా తెలియదు కదా నూనె. ఇప్పుడు నువ్వు చెప్తూనే నూనె అంటి అంటించుకోవాలనింది, అప్పుడైతే ఆ నూనె అంటించుకోలేదు కదా.
సర్లే మరి ఇది ఎలా ఇట్లా చేస్తున్నాం కదా, మరి ఎన్ని ఎన్ని రోజులు వస్తావో చూద్దాం.
మనకైతే ఇప్పుడు ఐదు గంటల సేపు పైన అయ్యేదే. ఇప్పుడైతే తీసుకుందాం కుండల్ని. కుండలు అయితే బాగానే నానేవే. ఇవే నీళ్ళలోనే కుండలు నీట్గా అయితే కడుక్కుందాము. ఏం దుమ్ము గిమ్ము కూడా ఏం లేవు. చిన్న కుండ అయితే లోపలే ఉండే, మరి వస్తుందో రాదో. బకెట్ జరిగిపోయేదే వచ్చిలే. అంటే కింద బకెట్ చిన్న కాదు కదా, దానికని దాంట్లోనే ఇరుక్కునేదేమో అనుకుంటే. కుండకైతే తేమ లేనంటే ఓ బట్ట తీసుకొని నీట్గా అయితే తుడుచుకున్నాం కదా. ఇప్పుడు నూనె అయితే అంటించుకుందాము. మా ఆయన ఈ లోపల పక్క బయట పక్క అనేది వాళ్ళని అడగలేడు అనమాట. ఈ పక్క తుడుచుకోవాలి ఆ పక్క తుడుచుకోవాలని అడగొచ్చలేడు. కాకపోతే నాకు తెలిసి పైనే ఉంటుందేమో అని పైన అయితే తుడుస్తాను. మరి పైన కాదో మీరే కామెంట్ చేయండి. నానైతే పైన అంటిస్తాను. నువ్వు ఫస్ట్ అడిగి రావాలా, మనకి తెలియదు కదా ఫస్ట్ ఈ కుండకి ఎట్లా అంటించుకోవాలనేది.
అమ్మగా నూనె అడుచుకొని చేసుకోండి వంట అని
ఏమో నేనైతే పైన అంటిస్తాను. మరి కుండ మొత్తం అయితే అంటే మొత్తం బాగా అంటించుకోవాలి నూనె అయితే.
మూతకేం అవసరం లేదు కదా,
మూత పైన ముచ్చుకునేది కదా, దానికి అవసరం లేదు లేదు దీనికి ఒకటే. కుండకైతే నూనె అంటించుకున్నాం కదా, ఒక్క రెండు నిమిషాలు అయితే ఆరబెట్టుకుందాము.
ఆడ పైన పెట్టు.
పైన ఎండ బాగా తగులుతుంది కుండకి, జల్లు ఆరుతుంది.
ఇప్పుడు దీ దీంట్లోనే పులగూర పప్పు.
ఫస్ట్ ఈరోజే దీంట్లో పప్పు అయితే చేస్తాను, అది కూడా పుల్లగూర పప్పు. కానీ మా సైడ్ మేము పుల్లగూర అంటాం, కొంతమంది ఏమంటారంటే చుక్క కూర అంటారు. మా సైడ్ మా అనేది పుల్లకూర. కొంతమంది ఇంకా మా సైడు చుక్క కూర అంటే ఏం కూర అంటారు, అడు అంటే తెల్లు కాబట్టి ఏం కూర అంటారు. పుల్లకూర అంటే బాగా అయితే కోసుకో అంటే కొనుక్కొచ్చుకోలేదు, మా తోటలోనైతే వేసుకునేమే. ఇది కనపడొస్తున్నదే ఇదే పుల్లగూర అయితే. దండి వేసింటే దండి వేసింటే కొంచెం వానలు ఎక్కువ పడి కదా, అప్పుడు సగం మలిసేవే సగం మళ్ళలేదనమాట. అందుకని తక్కువలోనే నాకు మా ఆయనకు సరిపోయేంత పప్పు అయితే చేసుకుంటాను. అప్పుడే ఒకసారి అయితే ఒక రెండు సార్లు అయితే కోసుకునింటిమి. మొన్న పండగ ముందర కానీ చేసుకునింటిమి. దానికన్నా కొద్దిగా చిగిసేది, ఎక్కువ చిగిసలేదు. ఇంకో పారి చేస్తానులే ఇప్పుడు వద్దులే, ఇంకా సిగిసలేదంటే మా ఆయన ఏ లేదు బాగా చిగిసేదే, చేయాలంటే చేయాలని పట్టిన దానికి చేస్తాను. ఇక్కడ దీని పక్కనే క్యారెట్ కూడా ఉండదు, ఇది కనపడొస్తుంది కదా, ఇది క్యారెట్. క్యారెట్ పక్కన పులుగురు అయితే వేసానే. ఇవి విత్తనాలు అయితే అప్పుడే కాసే వీడు కనపడొస్తున్నాయి కదా విత్తనాలుగా. ఇట్లా ఇది ఒక్కసారి కానీ లేదు ఇంకోసారి కానీ కోసుకొని ఇంకా విత్తనాలకైతే ఇడుస్తున్నాను. విత్తనాలకి ఏంటంటే ఇంకో సంవత్సరం కానీ ముందు సంవత్సరం కానీ వస్తుంది అనమాట విత్తనాలు అయితే. ఫస్ట్లోనైతే ఒక్కొక్క కాకి ఇంత పెద్దగా అయితే ఉండే, మొన్నే కదా కోసినది, దానికి ఇంకా సీజలేదు. ఇది తింటాడా ఇనుడు లేదు, పట్టిన పట్టు ఇడిసేదే లేదన్నట్ట చెయ్యాలంటే చేపిస్తాడు.
బాగుండదు ఆకుకూర.
బాగుండదు. మొన్న దండిగా అయిండే, ఒక్క గిన్నె నిండా అయితే అయిండే. ఇటు పైనదల్లా చేసేదే. ఈ పులుగురు వేసుకునే కారణాలు మామైతే కొనుక్కొచ్చుకోము ఈ పులుగురిని. ఈడే తోటలోనే కోసుకునేది, పప్పు చేసుకునేది, తినేది. పప్పు మాత్రం భలే ఉంటుంది. ఇంకా పులుగురు అయితే నాకు మా ఆయనకైతే ఇది ఇంత సరిపోతుంది. ఇది ఇంత చాలని ఇంకా ఇప్పుడైతే నీళ్ళు కట్టుకైతే పోతాను. నీళ్ళు కొన్ని పోసుకొని నీట్గా అయితే కడుక్కుందాము. ఇంకోటి పులుగురు ఇంకా కొద్దిగా ఎక్కువ ఉండదు, దీన్ని ఇంగింత కోసుకుందామా అనిపిస్తుంది, కానీ ఎక్కువ చేసి ఏం చేసుకుంటాం, నాకు మా ఆయనకి సరిపడతంత అయితే కోసుకునేనే. ఇప్పుడు నీళ్ళు పోసుకొని నీట్గా అయితే కడుక్కుందాం. ఇప్పుడైతే నీళ్ళు పోస్తాను. ఓ ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇప్పుడు నీళ్ళు కన్నే పిండుకొని ఓ ప్లేట్లోకి అయితే తీసుకోవాలా. ఇది చూసి కోసినప్పుడు అయితే గిన్నె నిండి కనపడచ్చే, ప్లేట్లోకి వేసిన తర్వాత తక్కువ కనపడచ్చు.
పుల్లగా వస్తుంది.
పప్పులేకి ఒక కప్పు నిండా బేళ్ళు అయితే తీసుకునేనే. వీటిని వచ్చేసి ఒక రెండు సార్లు నీళ్ళు పోసుకొని నీట్గా అయితే కడుక్కుందాం. కుండ అయితే బాగా కాగేదే. ఇప్పుడైతే నీళ్ళు పోస్తాను. మనకు బేళ్ళు ఎక్కువసేపు ఉడుకుతాయి కాబట్టి కొన్ని నీళ్ళు అయితే ఎక్కువ పోస్తే మనం కడిగి పెట్టుకున్న బేళ్ళు అయితే వేసుకుందాం.
ఇప్పుడైతే
నీళ్ళు కూడా బాగా కాగేవే.
కొద్దిగా కలుపుకొని మూత అయితే పెట్టేసుకుందాం. నానైతే ఒక లావు సైజు ఉల్లగడ్డ ఒకటి చిన్న కట్ చేసుకోవాలా. ఎప్పుడైతే వేసుకున్నాము ఒక పది పచ్చిమిరపకాయలు అయితే వేస్తాను. పచ్చిమిరపకాయలు కూడా ఇట్లా కోసేసుకోవాలి వీటిని. ఒక రెండు టమాటాలు చిన్నవి ఇట్లా చిన్నగా అయితే కట్ చేసుకోవాలా. కొద్దిగా కలుపుకొని మూత అయితే పెట్టుకుందాం. కుక్కర్లో చేసుకునే వాళ్ళైతే అన్నీ ఒకటే పరి వేసుకుంటాము, కానీ నేను పొయ్యి మీద చేసుకుంటాను, అందులో వచ్చి కుండలో చేసుకుంటాను కాబట్టి ఒక్కోటి ఒక్కసారి అయితే వేసుకుంటాను. బేళ్ళు ఒకసారి, టమాటాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు ఒకసారి, కారము, పసుపు ఒకసారి ఇట్లా వేసుకుంటానంట. పొయ్యి మీద మనం ఏది చేసుకున్నా ఒక్కోటి ఒక్కసారి.
ఇప్పుడు వేసుకోవాల్సింది.
టమాటాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, బ్యాళ్ళు సగం అయితే ఉడికేవే. ఇప్పుడు మనం కారము పసుపు అయితే వేసుకుందాము. ఇట్లా సగం ఉడికిన తర్వాత వేసుకోవాలా. నేనైతే ఒక చెంచా కారం అయితే వేస్తాను, ఒక చెంచా పసుపు, ఒక చెంచా ఉప్పు అయితే వేస్తాను. ఇప్పుడైతే కొద్దిగా కలుపుకొని మూత అయితే పెట్టేసుకుందాం. ఒక చెంచా కారం ఏంటికి వేసుకున్నానంటే ఫస్ట్ మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, అందుకని ఒక చెంచా సరిపోతుందని ఒక చెంచా కారం అయితే వేసాను. ఇప్పుడు మనకి మొత్తం ఉడికేంత వరకు అయితే మూత పెట్టుకొని బాగా ఉడికించుకుందాము. అందులో వచ్చి మంట బాగా పెట్టుకుంటే మనకు పప్పు అనేది తొందరగా మెత్తగా అవుతుంది.
మనకి
ఇప్పుడైతే బ్యాళ్ళు బాగా మెత్తగా అయితే ఉడికేవే, టమాటాలు పచ్చిమిరపకాయలు అన్నీ అయితే ఉడికేవే. ఇప్పుడు మనం నీట్గా కడిగి పెట్టుకున్న పులుగురునైతే వేసుకుందాం దాంట్లోకి. ఇట్లా పప్పు ఉడికిన తర్వాత వేసుకుంటే పులుగురు కూడా మెత్తగా ఉడుకుతుంది, అంత ఉడికేపాటికి. పులుగురునైతే వేసుకున్నాం కదా, కొద్దిగా కలుపుకున్నాము. ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఒక ఐదు నిమిషాలు బాగా మెత్తగా ఉడికించుకుందాము. మనకు పప్పు అయితే ఇప్పుడు బాగా ఉడికేదే. ఇక్కడ చూస్తున్నారు కదా, పులుగురు పప్పు అయితే మెత్తగా ఉడికేదే. ఇప్పుడు తీసుకొని రాముకుందాం పప్పునైతే. కుండలోనైతే రామేకి రాదు పప్పు, అందుకనే గుండల్లోకి వేసుకొని గుండల్లోనైతే రాముతాను. నేను ఎక్కువ గుండల్లోనే ఎక్కువ రామేది. అప్పుడైతే ఒక చెంచా ఉప్పు అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా వేసుకుని అయితే పప్పు రాముకుందాము. సోంగంట అయితే వేస్తాను. ఉప్పు అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు రాముకుందాము. నేను ఎక్కువ గుండల్లోనే పప్పు రాముకునేది, అందుకనే గుండల్లోనే బాగా మెత్తగా అయితే అవుతుంది ఎక్కువసేపు రాముకుంటే. పప్పు అయితే మెత్తగా రాముకునేమే. ఇక్కడ చూడండి ఎంత మెత్తగా అయ్యేదినో. ఇట్లా గుండ మనకి కుండలో రామేకి రాదనుకుంటే ఇట్లా గుండల్లో వేసుకుని కానీ రాముకోవచ్చు.
ఇప్పుడైతే
రాముకున్న పులుగురు పప్పునైతే తిరువాత అయితే పెట్టుకుందాము. నానైతే మూడు చెంచాలు నూనె అయితే పోస్తాను. కుండ అయితే వేడిగా ఉండదు.
నూనె కొద్దిగా కాగిన తర్వాత దాంట్లోకి ఎల్లిపాయలు అయితే అయితే కాగేదే ఒక ఎల్లిపాయ గడ్డ తీసుకొని ఇట్లా పొట్టు తీకున్నట్లు కచ్చా పిచ్చగా దంచుకున్నల్లా. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ అయితే వేసుకోవాలా. జీలకర్ర ఆవాలు వేసుకున్నాము. ఒక ఐదు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు బాగా కొద్దిగా కలుపుకున్న తర్వాత మనకి ఎర్రగా కావాలి. తర్వాత అయితే పొడి ఒక చెంచా, ఒక చెంచా ధనియాల పొడి, కొద్దిగా అల్లం పేస్టు మొత్తం అయితే వేసుకున్నాం కదా. కొద్దిగా కలుపుకొని నూనెలోనే బాగా ఉడికించుకున్నాం. తర్వాతనైతే తర్వాత బాగా ఉడికించుకుంటే బాగుంటుంది. తర్వాత అయితే బాగా అయ్యేది కదా. ఇప్పుడు పప్పు అయితే వేసుకుందాము. అబ్బా, పులుగురు పప్పు మాత్రం సూపర్గా వచ్చేదే, చాలా బాగుండదు. మనకి ఇంకా ఉడికిస్తున్నా కానీ నోరు అయితే ఊరిస్తున్నది. చూడండి ఎంత బాగున్నదో. కొద్దిగా మంట పెట్టుకొని కొద్దిగా ఉడికించుకుందాం పప్పునైతే. అయితే పులుగురు పప్పు ఎలా ఉండదో తినాల్సిందే. పప్పు మాత్రం చూడంగానే నోరు ఊరిపోతుంది. మనం గట్టిగా కావాలనుకుంటే గట్టిగా చేసుకోవచ్చు, లేదా కొన్ని నీళ్ళు పోసుకొని పప్పుగానే ఉడికించుకోవచ్చు, అట్టుకుని బాగుంటుంది. ఏదైనా సరే ఫస్ట్ నానే తింటాను కాబట్టి నాన్న తింటున్నాగానే మా ఆయన నన్ను చూసి నా నోరైతే ఊరిస్తాడు. అబ్బా, పప్పు భలే ఉండదు, పుల్లు పుల్లుగా సూపర్ ఉండదు.
పుల్లగూర పప్పు బాగుంటుంది.
బాగుండేదానికే మన తోటలో నన్ను వేసిండేది పులుగురిని.
మరి నువ్వు తొందర తింటే ఇంకా నాన్న తింటాను.
అంటే నన్ను తిందునా వద్దా
తిను, ఎల్లాంగ చేసిండేది నువ్వే.
దానికనే కదా కాలుతుంది పప్పు అయితే కాలుతుంది, పగలు పగలు వేస్తుంది పప్పు మాత్రం ఎక్సలెంట్. ఇంకా ఇంత బాగుండేదానికే మా ఆయన ఎప్పుడని కానీ పులుగురు పప్పు చేయి అంటుంటాడు. కాకపోతే మన తోటలో ఉండదు కదా అని డైలీ అదే చేసుకుంటే ఎట్లా?